ఈరోజు మేము మా ఊరైతే వెళ్ళబోతున్నాం. ఊరు పేరు చెప్పే ముందు ఆ ఊరి యొక్క రోడ్డు గొప్పతనం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే ప్రాక్టీస్ లేకుండా పర్ఫెక్ట్గా సర్కస్ చేయగలరు అని అంటే రోజు ఈ రోడ్డు మీద జర్నీ చేసే వాళ్ళని చెప్పచ్చు. మనం తినే మ్యాగీలో ఎన్ని మెలికలు అయితే ఉంటాయి, ఈ రోడ్డు మీద అన్ని రంధ్రాలు ఉంటాయన్నమాట. అబ్బో ఎంత గొప్పగా ఉంది, ఇంతకీ ఊరి పేరేంటి అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. చింతలపేట to కొత్తపేట వయా చిన్న కొత్తపేట సామాలమ్మ తల్లి గుడి అండ్ చెరువు అన్నమాట. అదే మన కొత్తపేట. రోడ్లు బాగో తిన్నంగా కూర్చోరా బాబు అని అంటే మనోడు మాట వింటాడా? పుట్టలో నుంచి బయటకు వచ్చిన పాములాగా చూడండి ఎలా పొగడైతే చూస్తున్నాడో. మీరు మాటలు విన్నట్లయితే పిల్లలు ఎందుకు అవుతారు, భూమి మీద ఉన్న పిడుగులు అన్నమాట. మన కొడుకి మంచి మెట్ట తగలగానే కాము కూర్చుని పోయాడు. ఇంకా మాటలోనే మన ఊరి చివరనున్న చెరువు దగ్గరికి వచ్చేసాం. చెరువు దాటుకుని శివుడు పార్వతి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నంత టైం లేదని చెప్పి దూరం నుంచి దండం పెట్టుకుని అయితే ఇంకా తిన్నంగా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఊర్లోకి వెళ్ళి వెళ్ళగానే ఆవులన్నీ చూడండి, నేనంటే అంత రెస్పెక్ట్ లేసి నించుని పోతున్నాయి. నేను అప్పటికీ చెప్పాను నాకు అంత టైం లేదు, తర్వాత ఇంకోసారి వచ్చినప్పుడు మీట్ అవుతానని. సరే సర్లే నేను ఇంట్లోకి వెళ్ళగానే గుండెను చూసి లలిత జ్యువెలర్ అంకులు అనుకుంటారా? కాదు కాదు, మల్లుడు. అప్పుడు నిద్ర నుంచి లేచినట్లు ఉన్నాడు పాపం, క్వశ్చన్ మార్క్లో చూస్తున్నాడు. ఇంక వెళ్ళి వెళ్ళగానే పాలకోవా ప్లేట్లో పెట్టించారు. పాపం అదేం అతుక్కొని రావట్లేదు. షేప్ చూసి షాక్ అవ్వద్దు, టేస్ట్ విషయానికి వస్తే బాగానే ఉంది, ఎంతైనా హోమ్ మేడ్ కదా, అలాగే ఉంటుంది మరి. పిల్లలు చూసి మేము అంగన్వాడికి వెళ్ళాం అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదనమాట. మా ఫ్యామిలీలోని పిల్లలందరూ కలిసినట్లయితే ఒక చిన్న సైజు అంగన్వాడీ అయిపోద్ది. అందరం కలిసామంటే మామూలుగా ఉండదు మరి, జాతరే జాతర. ఇంకా కాసేపు కింద మీద పడి ఆడుకున్న తర్వాత అయితే మా చిట్టి చిట్టి పొట్టలను అయితే కక్క ముక్కలతోనైతే నింపేసుకున్నాం. ఇంక తిన్న తర్వాత కాసేపు టైం స్పెండ్ చేసి అయితే అక్కడ నుంచి బయలుదేరిపోయాం అన్నమాట. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడండి అంటే చూస్తారు కదా, నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియో పెడతాను. ఈ లోపు కానీ మీకు బోర్ కొట్టినట్లయితే మళ్ళీ మళ్ళీ నా వీడియో చూడండి, నాకు ప్రాబ్లం ఏం లేదు. ఓకే మరి ఉంటా, బాయ్.